ఇప్పుడు మనం కన్వెన్షనల్ ట్రీట్మెంట్ కన్వెన్షనల్ ట్రీట్మెంట్ అంటే అలోపతిక్ మోడ్ ఆఫ్ ట్రీట్మెంట్. ఎలా ట్రీట్ చేస్తారంటే ఈ కండిషన్ ని నార్మల్ గా పెయిన్ ఉన్నప్పుడు పెయిన్ కిల్లర్స్ యూజ్ చేయడం, అలాగే అనల్జెసిక్స్ ఇవ్వడం, అలాగే యాంటీ డిప్రెషన్స్ ఇవ్వడం. ఎవరైతే ఈ డిప్రెషన్ తో ఉన్నారో, సైకలాజికల్ ప్రాబ్లమ్స్ తో ఫీల్ అవుతున్నారో వాళ్ళకి యాంటీ డిప్రెషన్స్ ఇలా ఇవ్వడం వల్ల, పెయిన్ కిల్లర్స్, యాంటీ డిప్రెషన్స్ ఇవ్వడం వల్ల ప్రజెంట్ అయితే ఆ పెయిన్ తగ్గుతుంది. అంటే ఆల్రెడీ పెయిన్ కిల్లర్స్ యూజ్ చేస్తున్నా అంటే ప్రజెంట్ తాత్కాలికంగా పెయిన్ అనేది రిలీఫ్ వస్తుంది, కానీ ఫ్యూచర్ లో సైడ్ ఎఫెక్ట్స్ చాలా వరకు వస్తుంటాయి. అంటే ఆ యాక్షన్ తగ్గిపోయి ఆ పెయిన్ కిల్లర్ యొక్క యాక్షన్ తగ్గిపోయిన తర్వాత పెయిన్ అనేది మళ్ళీ వాళ్ళు ఫీల్ అవుతూ ఉంటారు. అలాగే చాలా మంది వెజైనల్ క్రీమ్స్ కానీ, అలాగే లోకల్ అనస్థెటిక్స్ అంటే వెజైనల్ రీజన్ లో ఇంజెక్షన్స్ ఇవ్వడం అంట, మత్తు ఇవ్వడం కానీ ఇలా జరగడం ఇలా చేయడం వల్ల అక్కడ ఉన్న నర్వ్స్ అనేటివి ఆ పెయిన్ ని ఫీల్ అవ్వకుండా ఇవన్నీ తగ్గించడం జరుగుతుంది. ఇలా యూజ్ చేయడం వల్ల ఆ ప్రజెంట్ కండిషన్ తగ్గుతుంది, కానీ ఆ ఎప్పుడైతే ఆ యాక్షన్ తగ్గిపోతుందో, అంటే ఆ క్రీమ్స్ యొక్క యాక్షన్ తగ్గిపోవడం కానీ, లేదా ఆ అనస్థీషియా వాళ్ళ యాక్షన్ తగ్గిపోవడం కానీ ఆ పెయిన్ అనేది మళ్ళీ వాళ్ళు ఫీల్ అవుతూ ఉంటారు. అలాగే చాలా తక్కువ కండిషన్స్ లో సర్జరీ కూడా ఒక కండిషన్ అవుతుంది. సర్జరీ ఎప్పుడు జరుగుతుందంటే ఈ పెల్విక్ పార్ట్ రీజన్ లో మజిల్స్ అనేవి టైట్ అయిపోవడం వల్ల అసలు ఇంటర్ కోర్స్ ప్రాబ్లం అవ్వడం కానీ ఇంకేమైనా డిఫికల్ట్ గా ఫీల్ అవుతున్నప్పుడు సర్జరీ కూడా రికమెండ్ చేస్తుంటారు. ఈ pain killers, creams, analgesics, anti depressants use చేయడం వల్ల మనందరికీ చాలా మందికి తెలిసిన విషయం, సైడ్ ఎఫెక్ట్స్ చాలా ఎక్కువగా ఉంటాయి. సైడ్ ఎఫెక్ట్స్ ఎలా ఉంటాయంటే డ్రౌజినెస్ కానీ, డ్రౌజినెస్ అంటే మత్తుగా అనిపించడము, లేదా డిపెండెన్స్ అవ్వడం అంటే అవి వేసుకుంటేనే మనకు మంచిగా అనిపించడము, లేదా రికరెన్స్ ఆఫ్ పెయిన్ అంటే ఈ యాక్షన్ ఆఫ్ మెడిసిన్స్ ఉన్నంత వరకు ఆ పెయిన్ అనేది మనకు తగ్గిపోతుంది. ఎప్పుడైతే యాక్షన్ తగ్గిపోతుందో ఆ పెయిన్ అనేది మళ్ళీ కనిపిస్తుంది. కాబట్టి ఈ మెడిసిన్స్ అనేవి టెంపరీ రిలీఫ్ మాత్రమే ఇస్తాయి. ప్రాపర్ రూట్ కాజ్ నుంచి ఆ డిసీజ్ కండిషన్ మనం రిమూవ్ చేయలేం. కాబట్టి కన్వెన్షనల్ ట్రీట్మెంట్ బెస్ట్ ఆప్షన్ అవ్వదు. ఇదంతా ఈ క్రానిక్ vaginal pain సంబంధించి కన్వెన్షనల్ ట్రీట్మెంట్ గురించి. ఇప్పుడు మనం హోమియోపతిక్ ట్రీట్మెంట్ గురించి తెలుసుకుందాం. ఈ హోమియోపతిక్ ట్రీట్మెంట్ అనేది ఈ క్రానిక్ వెజైనల్ కండిషన్స్ లో అంటే ప్రైవేట్ పార్ట్ వెజైనల్ పెయిన్ ఉన్న వాళ్ళు ఎలా హెల్ప్ చేస్తుందో చూద్దాం. నార్మల్ గా ఈ homeopathic medicines యూజ్ చేయడం వల్ల ఆ ప్రజెంట్ ఉన్న కండిషన్స్ మనం రిలీవ్ చేయగలుగుతాం. అంటే ఎవరికైతే బర్నింగ్ పెయిన్ ఉందో, మంటగా అనిపిస్తుందో, స్టింజింగ్ పెయిన్ ఉందో, కూర్చున్నట్టు పెయిన్ ఉంటుందో, ఇరిటేషన్ గా ఫీల్ అవుతుంటారో వాళ్ళకి మనం ఈ మెడిసిన్స్ యూజ్ చేసి రిలీఫ్ ఇవ్వగలుగుతాం. అలాగే ప్రాపర్ గా కేస్ టేకింగ్ జరిగి ప్రాపర్ గా మెడిసిన్స్ యూజ్ చేయడం వల్ల మనం యూజ్ చేయడం వల్ల కూడా మనం ఈ కండిషన్ మేనేజ్ చేయగలం, అలాగే క్యూర్ కూడా చేయగలం. ఈ కండిషన్ మనం ప్రివెన్షన్ అనేది కండిషన్ లేదు, కానీ మనం లక్షణాలు ఏవైతే ఉన్నాయో అవి ఇంకా పెద్దగా అవ్వకుండా, డిసీజ్ అనేది కాంప్లెక్స్ గా మారుకోకుండా మనం ప్రివెంట్ చేయగలం. అంటే homeopathic medicines యూజ్ చేసి మనం ఈ సిమ్టమ్స్ ని ప్రివెంట్ చేయగలం, అంటే తీవ్రతను తగ్గించగలం, అలాగే క్యూర్ చేయగలం, అలాగే రిలీవ్ కూడా చేయగలం. అలాగే homeopathic medicine safe, effective and timely. Safe, effective and timely ఎందుకంటామంటే homeopathic medicines అనేటివి న్యాచురల్ మెడిసిన్స్. ఈ మెడిసిన్స్ యూజ్ చేయడం వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేవి ఉండవు. కాబట్టి మనం homeopathic medicines యూజ్ చేసి మనం ఈ కండిషన్ ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా క్యూర్ చేసుకోగలం. ఏ సిస్టమ్ ఆఫ్ మెడిసిన్స్ తో పోల్చినా కూడా homeopathic medicine అనేటివి డీప్ గా యాక్ట్ అయ్యి మెడిసిన్స్ అనేవి రూట్ కాజ్ నుంచి డిసీజ్ ని రిమూవ్ చేసి మనకి రిలీఫ్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే టైమ్లీ టైమ్లీ అంటే ప్రాపర్ గా డయాగ్నోసిస్ జరిగి ప్రాపర్ ట్రీట్మెంట్ ఇవ్వడం వల్ల కూడా మనం రిజల్ట్స్ అనేవి ఫాస్ట్ గా మనం రిజల్ట్స్ ని గెయిన్ చేయగలుగుతాం. కాబట్టి homeopathic medicines యూజ్ చేసి మనం డిసీజ్ కండిషన్ ని తీవ్రతగా కాకుండా ప్రివెంట్ చేయగలం, మెడిసిన్స్ యూజ్ చేసి క్యూర్ చేయగలం. అలాగే సిమ్టమ్స్ అంటే ఈ బర్నింగ్ పెయిన్, స్టింజింగ్ పెయిన్ వీటి నుండి కూడా మనం సిమ్టమ్స్ ని రిలీఫ్ చేయగలం. కాబట్టి హోమియోపతిక్ సిస్టమ్ మీద best option for chronic vaginal pain condition. మీరు కానీ ఈ క్రానిక్ vaginal pain తో బాధపడుతున్నట్టయితే, ప్రైవేట్ పార్ట్ vaginal pain pain తో బాధపడుతున్నట్టయితే Fidicus homeopathy best option. What do you get from Fidicus homeopathy అంటే ఒక కేస్ సక్సెస్ అనేది మెయిన్గా త్రీ స్టెప్స్ పైన డిపెండ్ అవుతుంది. ఒకటి ఆ కేసుని ట్రీట్ చేసే డాక్టర్, సెకండ్ వన్ వాళ్ళు యూస్ చేస్తున్న డివైస్ ప్రొసీజర్స్, అలాగే వాళ్ళు యూస్ చేస్తున్న ఇన్ఫ్రాస్ట్రక్చర్. ఫిడికస్ హోమియోపతిలో డాక్టర్స్ వాళ్ళు ప్యాషన్, క్వాలిఫికేషన్, కంపిటెన్స్, కంపాషన్ నాలెడ్జ్తో ఉంటారు. అలాగే ఫిడికస్ హోమియోపతి యూస్ చేసిన మెడిసిన్స్ టాప్ క్వాలిటీ మెడిసిన్స్, అంటే బెస్ట్ ఫార్మస్యూటికల్ కంపెనీస్ నుంచి మెడిసిన్స్ పర్చేస్ చేసి మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అలాగే ఫిడికస్ హోమియోపతి లేటెస్ట్ టెక్నాలజీని అలాగే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ట్రీట్మెంట్ ఆప్షన్ లో యూస్ చేస్తుంది. ఇలా యూస్ చేయడం వల్ల కూడా మనం పేషెంట్ కి ట్రీట్మెంట్ అనేది బెటర్ గా ఇవ్వగలుగుతాము, అలాగే క్వాలిటీ ట్రీట్మెంట్ ఇవ్వగలుగుతాము. ఇదంతా ఫిడికస్ హోమియోపతిలో అడ్వాంటేజెస్. ఇప్పుడు మనం ఫిడికస్ హోమియోపతికి సంబంధించి కన్సల్టేషన్ ఆప్షన్ తెలుసుకుందాం. Fidicus homeopathy two types of consultation provide చేస్తుంది. ఒకటి ఆన్లైన్ కన్సల్టేషన్, రెండు ఇన్ పర్సన్ కన్సల్టేషన్. ఆన్లైన్ కన్సల్టేషన్ లో ఆడియో వీడియో కాల్ ద్వారా కానీ మీరు కన్సల్టేషన్ తీసుకోగలరు. అలాగే ఈ ఆప్షన్స్ ని యూజ్ చేసుకుని మీరు మీ రిపోర్ట్స్ కానీ మాకు షేర్ చేయగలుగుతారు. ఇంకా రిపోర్ట్స్ ఏమైనా అవసరమైనా కూడా మేము మీకు చెప్పి మీరు మీ లోకల్గా కలెక్ట్ చేసి మాకు సెండ్ చేస్తారు. ఒకసారి కేసు మొత్తం డయాగ్నోస్ జరిగిన తర్వాత ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ అవుతుంది. ట్రీట్మెంట్ స్టార్ట్ అయిన తర్వాత మెడిసిన్స్ అంటే మేము మీకు డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది. మీరు ఇండియాలో ఉన్నట్టయితే మెడిసిన్స్ అనేవి three to four business working days మీకు రీచ్ అవ్వడం జరుగుతుంది. మీరు అదర్ దాన్ ఇండియాలో ఉన్నట్టయితే మెడిసిన్స్ అనేవి three to eight business working days reach అవుతాయి. లేదు మీరు ఫిడికస్ హోమియోపతి ఇన్ పర్సన్ గా కన్సల్ట్ అవ్వాలనుకుంటే మా నియరెస్ట్ బ్రాంచ్ విజిట్ చేసి కన్సల్టేషన్ తీసుకోగలరు. ఇప్పుడు ఫిడికస్ హోమియోపతిని ఎలా కన్సల్ట్ అవ్వాలి? ఇది మా WhatsApp number seven double nine seven one zero one three zero three. ఈ నెంబర్ని యూజ్ చేసి కన్సల్టేషన్ తీసుకోగలరు. అలాగే మీకు ఈ ఫిడికస్ హోమియోపతి డౌట్స్ ఏమైనా ఉన్నా కూడా ఇది మా website W W dot Fidicus dot com. ఈ వెబ్సైట్ ని విజిట్ చేసి అలాగే వెబ్సైట్ నుండి కూడా కన్సల్టేషన్ తీసుకోగలరు. ఎందుకు ఫిడికస్ ని సెలెక్ట్ చేసుకోవాలి? చాలా కార్పొరేట్ హాస్పిటల్స్ కానీ చాలా హోమియోపతిక్ హాస్పిటల్స్ ఉన్నాయి కదా, ఎందుకు ఫిడికస్ హోమియోపతిని సెలెక్ట్ చేసుకోవాలనుకుంటే Fidicus homeopathy stands for highest chance of health. అలాగే Fidicus homeopathy three main principles follow అవుతుంది. ఒకటి highest success rate, transparent treatment and personal care. ఈ vaginal pain కి సంబంధించి అంటే ప్రైవేట్ పార్ట్ రీజనల్ పెయిన్ కి సంబంధించి ఫిడికస్ హోమియోపతిలో సక్సెస్ రేట్ అనేది హైగా ఉంటుంది. అలాగే ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ ప్రొవైడ్ చేస్తుంది. ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ గురించి అంటే ఈ కండిషన్ గురించి మీకు డౌట్స్ ఏమైనా ఉన్నా క్లారిఫై చేసి ఈ కండిషన్ గురించి కంప్లీట్ గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అలాగే ప్రోగ్నోసిస్ కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అలాగే పర్సనల్ కేర్ ని ప్రొవైడ్ చేస్తుంది. పర్సనల్ కేర్ అంటే ప్రతి పేషెంట్ కి ప్రాపర్ టైం కేటాయించి వాళ్ళకి అలాగే ఇండివిజువలైజేషన్ మెథడ్ ఫాలో అయ్యి వాళ్ళకి ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఇదంతా ఫిడికస్ హోమియోపతి వల్ల అడ్వాంటేజెస్.
Fidicus Homeopathy.